ఈమె నిన్న ఒక ఆత్మహత్యా ప్రయత్నం ఒకటి చేసిందని నిన్న అన్ని మీడియాల్లోనూ చూసామండి, నేను కూడా చూశాను. అప్పటి వరకు నేను వేరే మ్యాటర్ మాట్లాడదామని ప్రిపేర్ అయ్యాను, గట్టిగా ఇచ్చేద్దామని. ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందట, సూసైడ్కి ట్రై చేసిందట అన్నప్పుడు కొంచెం జాలేసింది నాకు. అరే పోన్లే, చేసిన తప్పు తెలుసుకున్నట్టుంది, ఎందుకు నేను అంత నీచంగా ప్రవర్తించానని తనకు తానే పశ్చాత్తాపడినట్టుంది. సర్లే ఎందుకులే ఇంక అలాంటి ఆవిడని మనం అంత గట్టిగా మాట్లాడడం అని నిన్న నేను మామూలు కామ్గానే మాట్లాడాను. ఆవిడ ఆరోగ్యంగా ఉండాలని కూడా కోరుకున్నాను. కానీ ఆ యాక్సిడెంట్కి సంబంధించిన వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత అసలు మనం ఊహించిన దానికన్నా చాలా పెద్ద క్రిమినల్ ఈ వైసీపీ మహిళా అధ్యక్షురాలు. ఆవిడ పార్టీలో జాయిన్ అయిన వెంటనే మహిళా అధ్యక్షురాలు ఇస్తున్నాడు జగన్ గారు. మరి ఏం చూసించాడు, ఈ టాలెంట్ చూసి ఇచ్చాడు ఏంటి నాకు తెలియదు, కానీ పార్టీలో మొత్తం అంతా స్క్రాప్, ఇలాంటి స్క్రాపే ఉన్నారు. అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరతారంటారు కదండి. జగన్మోహన్ రెడ్డి కూడా నిజాయితీ పరులు, నీతిగా ఉండేవాళ్ళు నచ్చరు, ఇలాంటి వాళ్ళు అయితే బాగా నచ్చుతారు అతనికి. అందుకే జాయిన్ అయిన ఫస్ట్ నెలలోనే మహిళా అధ్యక్షురాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే గతంలోనండి, మళ్ళీ మన మాట చెప్తున్నాను, గతంలో ఎవరైనా ఒకవేళ ఎక్కడైనా లాడ్జుల్లో అది రైడింగ్లు జరిగాయి అప్పట్లో, మన పాత సినిమాల్లో చూస్తాం. ఎక్కడైనా లాడ్జ్లో రైడింగ్ జరిగినప్పుడు ఎవరైనా వ్యభిచారం చేస్తూ కానీ దొరికితే, సంసారపక్షమైన వాళ్ళు ఎవరైనా దొరికితే ఇమీడియట్గా అవమానంతో ఆత్మహత్య చేసుకునేవారు. ఇమీడియట్గా అరే మనం చేసిన తప్పు, ఈ తప్పు ఇప్పుడు బట్టబయలు అయిపోయింది, ఏంట్రా మనం జనాల్లో ఎలా మనం తలెత్తుకు తిరుగుతామని మగోళ్ళు ఆడవాళ్ళు కూడా ఆ మొఖాలు చాటేసుకుని సూసైడ్ చేసుకునేవారు. ట్రెండ్ మారిందండి. ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళే ప్రెస్ మీట్లు పెట్టి ఎస్ మేము వ్యభిచారం చేసాం అని చెప్పే స్థాయికి ఈ రోజున వైసీపీ పార్టీలోని వైసీపీ నాయకులు వచ్చేసారండి. దీనికి మనం ఆనందించాలా లేకపోతే అసహించుకోవాలా ఏంటనేది ప్రజలు మీరే డిసైడ్ చేయండి. ఇప్పుడు ఈ యాక్సిడెంట్ విషయంలోకి వద్దామండి. నిన్న ఇప్పుడు ఈ కారు వేసుకుని వెళ్ళిందటండి. ఈ కారు వేసుకుని ఆవిడ బండి మీద వెళ్తుందట కారులో. నాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏం జరిగిందంటే, ఆ కారులో ఆవిడ వెళ్తుండగానే వాళ్ళ పిల్లలు ఫోన్ చేశారటండి. ఆవిడ పిల్లలు ఫోన్ చేసి బాగా నానా బూతులు తిట్టారటండి, అడ్డమని గడ్డి పెట్టారట. నీకు అసలు బుద్ధి ఉందా లేదా, నువ్వేమన్నా 16 ఏళ్ళ పడుచు పిల్లలు అనుకుంటున్నావా, నువ్వేమన్నా లవర్ని అనుకుంటున్నావా, ఇప్పుడు నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి నీకు భర్త ఉన్నారు మేమున్నాం పిల్లలుగా, అయినా కూడా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి ఎవడో నా లవర్ ఉన్నాడో మేమిద్దరం కలిసి అడల్టరీ చేస్తున్నాం ఇలా మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండానే, చదువుకున్న చోట మమ్మల్ని అందరూ కూడా ఈ అడల్టరీ చేసేదాన్ని కూతుర్లు కొడుకులు అని చెప్పి మాట్లాడుకున్నారు మమ్మల్ని అని చాలా గట్టి తిట్టారటండి పిల్లలు, ఆవిడ పిల్లలు. దాంతోపాటు వాళ్ళు ముందే తిట్టి చెప్పారట, నువ్వు వైసీపీ పార్టీలోకి మాత్రం వెళ్ళకో, వైసీపీలోకి వెళ్ళావంటే కనుక నీ బతుకు బస్టాండ్ అయిపోద్దని ముందే చెప్పారట వాళ్ళు.
మేము ముందే చెప్పాం కదా నీకు వైసీపీలోకి వెళ్ళొద్దని, వైసీపీలోకి వెళ్తే వాళ్ళు ఇలాగే తయారు చేస్తారు జనాల్ని, ఆడవాళ్ళని అయితే ఇలా చేస్తారు, మగవాళ్ళని అయితే మరోలా చేస్తారు, ఆ పార్టీలోకి వెళ్ళొద్దని ముందే చెప్తే నువ్వు ఆ పార్టీలోకి వెళ్ళింది కాకుండా మొత్తం ఆ నాన్నగారు అంటే వాళ్ళ నాన్నగారు మీ ఆయన పరువు తీస్తావు, పిల్లల పరువు తీస్తావు, మొత్తం కుటుంబం పరువు సంకనాగించావు, నీకు అలా బుద్ధి ఉందా లేదా అని చెప్పి చాలా గట్టి తిట్టారటండి. ఇంకా నేను కొన్ని బూతులు చెప్పలేకపోతున్నాను. ఈ తిట్లన్నీ విన్న తర్వాత ఈవిడికి ఒక ఆలోచన వచ్చింది, అరే రే అయితే ఇంట్లో కూడా మనకు చాలా వ్యతిరేకత ఉన్నట్టుంది, మనమేదో లవర్స్ లాగా మనం ప్రెస్ మీట్లు అయ్యి పెట్టేసాం, తీరా చూస్తే ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి అంత తీవ్రమైన పరిస్థితి ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఎక్కడో మనం సినిమాలో చూసామండి పాత స్టైల్, 10th class fail అయిపోయామని కుర్రాడు ఇంటికి వస్తే అందరూ తిడతారు, అదే 10th fail అయ్యి ఆ నూతిలో దూకినా ట్రై చేశాడు అంటే తీసుకొచ్చి అందరూ ఆ పోతే పోయిందిలేరా తర్వాత రాద్ది కానీ అలా ఓదారుస్తారు. ఇక్కడ మాధురి గారు కూడా చక్కగా అదే ఇంప్లిమెంట్ చేశారండి. వెళ్తున్న కారు స్కోడా కారు, స్కోడా కారులో ఏం ఫీచర్లు ఉంటాయో వాడికి తెలీదా? ఆ ఫీచర్లు ఉంటాయని తెలుసు, ఆ ఎయిర్ బ్యాగులు ఉంటాయని తెలుసు, ఆ ఎంత యాక్సిడెంట్ అయినా ఏం ఇబ్బంది ఉండదని తెలుసు, అన్నీ తెలుసుకుంది. తెలుసుకున్న ఆమె వెంటనే సీట్ బెల్ట్ పెట్టింది. జనరల్గా మన వాళ్ళు ఎవరు సీట్ బెల్ట్లు పెట్టరు, కానీ ఈవిడ సీట్ బెల్ట్ తీసి పెట్టింది. ఎందుకంటే సీట్ బెల్ట్ పెట్టకపోతే ఎయిర్ బ్యాగ్లు ఓపెన్ అవ్వవు. అంటే పకడ్బందీగా సీట్ బెల్ట్ పెట్టి, ఇప్పుడు మనం లారీని గుద్దితే లారీ మన కారు మీద చెక్కేస్తుంది, సీట్ బెల్ట్ ఉన్నా సరే మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతాం. అలా కాదని బస్సును గుద్దితే బస్సు కూడా భారీగానే ఉంటుంది, మొత్తం మనం అక్కడే స్పాట్ డెడ్ అయిపోతాం. కాబట్టి దేన్ని గుద్దాలి అని ఆలోచించింది ఆవిడ వెళ్తూ వెళ్తూనే. ఈ లోపల పాపం అమాయకంగా ఒక కారు కనిపించిందండి అక్కడ. అమాయకంగా కనిపించింది ఈ కారు, చిన్న కారు. ఈ కారు పాపం రోడ్డు పక్కన ఆపి ఓ పెద్ద ఆయన, ఓ పెద్ద ఆవిడ, ఓ డ్రైవరు ముగ్గురు ఉన్నారట. రోడ్డు పక్కన ఆపి మ్యాప్ చూసుకుంటున్నారట. వెంటనే ఈవిడికి వస్తుంది ఐడియా, ఈ కారును గుద్దెత్తే అయిపోద్ది, ఇది చిన్న కారే, పోతే వాళ్ళు పోతారు అందులో వాళ్ళు, యాక్సిడెంట్ అయ్యింది అనేది క్రియేట్ చేయొచ్చు, నాకు యాక్సిడెంట్ అయ్యింది అంటే నా మీద సానుభూతి వచ్చేద్ది, ఆ కారులో ఉన్న వాళ్ళు చచ్చినా పర్లేదు అని ఒక క్రూరమైన ఆలోచనతో డైరెక్ట్గా వెళ్ళి కారుని గుద్దేసిందండి. ఈ చిన్న కారుని నుజ్జు నుజ్జు అయిపోయింది కారు. ఆ కారులో ముగ్గురు ఉన్నారు. అందులో వాళ్ళకి నిజంగా ఏ ప్రాణాపాయం లేదు కాబట్టి సరిపోయింది, కానీ ఒకవేళ అందులో చచ్చిపోతే ఏంటంటే పరిస్థితి? కేవలం ఈ మనిషి మీద సింపతి కోసం. అంటే ఈ వైసీపీలో ఎలాంటి క్రిమినల్స్ ఉన్నారో ఆలోచించండి. ఎలాంటి క్రిమినల్స్ని జగన్మోహన్ రెడ్డి ఎంటర్టైన్ చేస్తాడో, ఎలాంటి వాళ్ళని అధ్యక్షుల్ని పెడతాడో. కారు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇక కారులో పాప ఈ పెద్ద ఆయన ఉన్నాడట. ఈయన కన్ఫర్మే కదండి ఈ పెద్ద ఆయన. ఇతను పోయి పోయి ఒరిస్సా హైకోర్టులో అడ్వకేట్ అట.
పోయి పోయి అక్కడ ఇరుక్కుంది. ఇరుక్కొని పోనీ యాక్సిడెంట్ అయిందని బిల్డప్ ఇద్దామా అంటే నువ్వే వెళ్ళి గుద్దేశావు కదా అని అడుగుతారు. లేదా మరేదైనా కారణం అయి ఉంటుందంటే దాని కారణాలు చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఆత్మహత్య చేసుకోవడానికి ట్రై చేశాను అంది. అంటే రేపు పొద్దు నుంచి ఎవడైనా ఆత్మహత్య చేసుకోవాలంటే కారు వేసుకుని వెళ్ళి పక్కన ఉన్న స్కూటర్నో లేదా నడిచొస్తున్న జనాలను ఏళ్ళనాళ్ళు గుద్దేసి ఇక నేను ఆత్మహత్య చేసుకున్న ట్రై చేశాను అంటారు రేపటి నుంచి. ఇది నమ్మిన వాళ్ళు అదెందుకు నమ్మరు? ఎవడైనా ఇప్పుడు దాకా యాక్సిడెంట్ అయితే కేసు కట్టేవారు. ఒరే యాక్సిడెంట్ పలానా వాళ్ళు గుద్దేసాను కేసు కడుతుంటే లేదండి నేను ఆత్మహత్య చేసుకుని గుద్దానండి అంటే ఇప్పుడు అవతల వాళ్ళ మీద కట్టాలా కేసు? ఏమంత క్రిమినల్స్ ఏంటండి, ఎంత పకడ్బందీగా చేసింది ఆలోచించండి. అయితే అక్కడ ఉన్న డాక్టర్లు ఆవిడ బ్లడ్ శాంపిల్ తీసుకున్నారట. అది చాలా ఆశ్చర్యం కల్పించింది నాకు. జనరల్గా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయింది ఇది పరిస్థితి అని చూస్తారు, కానీ బ్లడ్ శాంపిల్ ఎప్పుడు తీసుకుంటారంటే మందేసి ఉన్నదని అనుమానం వచ్చినప్పుడు, డ్రగ్స్ తీసుకుందని అనుమానం ఉన్నప్పుడు, గంజాయి తీసుకున్నదని అనుమానం ఉన్నప్పుడు మాత్రమే డాక్టర్లు బ్లడ్ శాంపిల్ తీసుకుంటారు. ఇక్కడ ఈవిడ బ్లడ్ శాంపిల్ వైసీపీ మహిళా అధ్యక్షురాల బ్లడ్ శాంపిల్ తీసుకున్నారట. అంటే వీళ్ళ మీద సానుభూతి రావడం కోసం ఎవరినైనా లేపేస్తారంటానికి అప్పట్లో వివేకానంద రెడ్డి గారి హత్య ఒకటి నిదర్శనం. ఇప్పుడు ఈవిడ చేసిన ఈ పని. ఎంత జరుగుతున్న జగన్ రెడ్డి ఎక్కడన్నా కనీసం నోరిప్పడండి? ఏం మనిషి అండి బాబు అతను, నాకు అర్థం కాదు. ఆవిడ మీద అయితే కేసు కట్టారట, మరి ఏ కేసు కట్టారో తెలియదు, కానీ ఆవిడ మీద హత్యా ప్రయత్నం కేసు కట్టాలండి. ఎందుకంటే తను సేవ్ అవటం కోసం, తన మీద సానుభూతి రావటం కోసం ముగ్గురు ప్రాణాలను ప్రమాదంలో నెట్టేసింది. గుద్దితే కారు బోల్తా కొట్టేసింది ఆ కారు, ఆ నీలం కారు. ఈవిడైతే సుఖంగా మొత్తం ఎయిర్ బ్యాగ్లన్నీ ఓపెన్ అయిపోయి చక్కగా ఉంది, కానీ వాళ్ళ పరిస్థితి అలా లేదు. సాయంత్రానికి ఈవిడ డిశ్చార్జ్ అయిపోయింది, సాయంత్రానికి వెళ్ళిపోయిందండి. అప్పుడు దాకా బ్లడ్ క్లాట్ ఉందట, లోపల ఏదో వెన్నుముక ఇరిగిపోయిందట, అదట ఇదట అన్నారు. నేను నిజం అనుకున్నాను, కానీ సాయంత్రానికి చిలకలా నడుచుకుంటూ పోయింది. ఎంత దారుణంగా ఉందండి పరిస్థితి. చేసింది తప్పు, భర్త పిల్లలు ఉండగా అక్రమ సంబంధం పెట్టుకోవడం తప్పు, ఆ అక్రమ సంబంధాన్ని మళ్ళీ పబ్లిక్గా వచ్చి ఎస్ నేను వ్యభిచారం చేస్తున్నానని చెప్పడం మరో తప్పు. ఆ చేస్తుంది అన్నందుకు జనాలందరూ మరి ఊరుకుంటారా? ఇదే ఊరాడువా ఇది? మామూలు కాదండి, పెంట పెంట చేశారు ఈ మనిషిని. ఈవిడ వేసిన డ్యాన్సులు కానీ, ఈవిడ చేస్తున్న ఓవర్ యాక్షన్ కానీ మొత్తం సోషల్ మీడియా అంతా విపరీతంగా ట్రోల్ చేసి పారేశారు. మరి తప్పు చేస్తే ఊరుకుంటారండి ప్రజలు? ఇది అడవి కాదు, సమాజం. సమాజంలో తప్పు చేసిన వాళ్ళు తప్పు చేసామని అంటారు. అంటే దానికోసం సింపతి కోసం మళ్ళీ ఇంకొకరు చంపేయడానికి ప్లాన్ చేయాలా? బాబోయ్ చాలా ఘోరంగా ఉందండి బాబు. పాపం TV9 NTV చాలా కష్టపడుతున్నాయండి. అది డ్రామా కాదట, డిప్రెషన్ అట.
ఆవిడ ఆ కారు వేసిన వెళ్తున్నా వాడు TV9 ఉండాల్సింది తెలుసు. అది డ్రామా డిప్రెషను. గుద్దితే ఒక్క గుద్దు గుద్దితే అప్పుడు మీకు తెలిసిన రాదు డ్రామా డిప్రెషను. ఏ ఎంత ఎంత సిగ్గు లేకుండా ఎలా సరే వెనకేసుకొస్తారు? ఎన్ని పాయింట్లు దొరికేసినా సరే పాపం ఆ దువ్వాడ సీన్ గాడు ఆడికి బ్యాట్ నేమ్ నడుతుంది. ఆ ఎవడికో ఆ పెట్రోల్ బంక్ వాడికి ఎవడికో ఫోన్ చేసి బెదిరిస్తున్నాడట. ఏ మా మాధురి పెట్రోల్ బంక్ పెట్రోల్ కొడతలేదట, నా కొడక నీ సంగతి వెళ్తాను బెదిరిస్తున్నాడట. అంటే వీళ్ళది అధికారం పోయింది కాబట్టి ఇవన్నీ బయటపడుతున్నాయి. వీళ్ళ అధికారం ఉన్న 5 సంవత్సరాలు ఇలాంటివి ఎన్ని చేసి ఉంటారో ఆలోచించండి. ఎంతమంది ఉసురు పోసుకుని ఉంటారు, ఎంతమంది నిజాయితీ పరుల్ని ఏడిపించి ఉంటారు. చాలా చిరాగేస్తుందండి బాబు నాకు. మొత్తం ఈవిడనైతే మాత్రం సినిమా చూపించారండి జనాలు అయితే మాత్రం. మహానటి అని వెనకాల పాటేసి ఈవిడ డ్యాన్స్ చేస్తున్న డ్యాన్స్ వీడియోలు, ఈవిడ చేస్తున్న యాక్టింగ్ వీడియోలు పెంట పెంట చేశారు. అందుకే ఇంట్లో పాపం ఆవిడ పిల్లలు కూడా సిగ్గుపడ్డారటండి. చిచ్చి నీలాంటిది మా తల్లి అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావు ఏంటి? నీకు నువ్వే రోడ్డు ఎక్కి బజార్ ఎక్కి నేను అడల్టరీ చేశాను, నేను వ్యభిచారిని, నేను లకారమే, వ్యభిచారం అంటే లకారాలతోనే సంబోధిస్తారు. అలా నీకు నువ్వే ఎందుకు చెప్పుకున్నావు, అలా అంతవరకు ఎందుకు దిగజారిపోయావు నువ్వు అని చెప్పి సొంత పిల్లలు తిట్టారట ఇవన్నీ. తిడితే ఆ పిల్లల దగ్గర సానుభూతి కోసం పక్కనున్న కారును గుద్దుబాటు తప్పింది. ఆ పక్కన ఉన్న వాళ్ళు చచ్చినా పర్లేదు. ఓడి అమ్మాయి ఎంత క్రిమినల్స్ అండి బాబు. వీడి మీద ఖచ్చితంగా హత్య ప్రయత్నం కేసు కూడా పెట్టాలండి. మరి అక్కడ లోకల్లో ఉన్న పోలీసు వారు ఖచ్చితంగా వాడి మీద హత్య ప్రయత్నం కేసు పెట్టాలి, ఆత్మహత్య చేసుకుంది అదొక కేసు పెట్టాలి, అడల్టరీ చేస్తున్నాను వ్యభిచారం చేస్తున్నాను పబ్లిక్గా చెప్పింది అదొక కేసు పెట్టాలి. మరి ఆ కేసులన్నీ వీడి మీద పెట్టి లోపల పెడతారా, లేకపోతే బాగుందిలే సీరియల్ లాగా ప్రతిరోజు ఏం జరిగింది ఏటో మొత్తం మనం వినడానికి టైం పాస్ అవుతుంది, ఇంకా కొన్ని రోజులు ఈ సీరియల్ని అలా లాగుదాం అనుకుంటారా? మరి మీ ఇష్టం. ఇమీడియట్గా మాత్రం ఈ కళాకారిణిని అరెస్ట్ చేయాలండి, వైసీపీ మహిళా అధ్యక్షురాలిని. ఐప్యాక్ టీంని ఈవిడే మెయింటైన్ చేసిందట. అవును కరెక్ట్. నేను వీడియోలో చెప్తుందండి, నేను 30 మంది కాల్ సెంటర్ గర్ల్స్ పెట్టిందట. వాళ్ళు ఫోన్ చేసి జగనన్న కొట్టేయండి, జగనన్న కొట్టేయండి అని ఎవరట. ఐప్యాక్ టీంని మెయింటైన్ చేసిందట. ఐప్యాక్ టీం అంటే ఇంకా ఇవే కదా పనులు వాళ్ళవి. ఇలాంటి వాళ్ళు మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర. జగన్మోహన్ రెడ్డి ఊరికే ఓడిపోలేదండి, ఊరికే ఆ 11 సీట్లకు ఊరికే పడిపోలే, వాళ్ళు చేసిన పాపాలే వాళ్ళని అలా వెంటాడేసాయి. ఇలాంటి దౌర్భాగ్యులందరినీ పెట్టుకున్నాడు, అతను దౌర్భాగ్యుడు అయిపోయాడు.